హాయ్ అండి. ప్రేమ, దయ, ఒక రకమైన ఎమోషన్, ఒక స్పిరిచువాలిజం ఇట్లాంటివన్నీ నమ్మే వాళ్ళలో నేను ఒకదాన్ని. కోపాలు, పగలు, ప్రతీకారాలు ఇవన్నీ కూడాను వాటి జోలికి పోను. నేను కనుక ఒకవేళ ఎవరన్నా నాకు నచ్చకపోయినా, నేను నన్ను బాధ పెట్టారు వాళ్ళు అనుకుంటే వాళ్ళతో గొడవలు కూడా పడే మనిషిని కాదు, అవతలకి వెళ్ళిపోయే రకం. ఎందుకు చెబుతున్నానంటే ఇవన్నీ కూడాను ప్రేమలు పత్తి ప్రేమ ఇవే విదేశాల్లో ఏంటంటే ప్రతీకారాలు అట్లాంటివన్నీ ఎక్కువ మనకు కనిపించవు. హింసలు, దాడులు ఇవన్నీను ఎంతసేపటికి వాళ్ళకి చాలా సెన్సిటివ్గా ఉంటారన్నమాట. ముఖ్యంగా ఏంటంటే యూరోపియన్ కంట్రీస్, ఇవి మంచి మంచి ఇట ఇటలీ కావచ్చు, ఫ్రాన్స్ కావచ్చు. ఇటలీ అంటే మాఫియాకి మరొక పేరు అనుకోండి. మాఫియా అనేది ఇటలీ నుంచే వచ్చింది. ఇవన్నీ కూడాను మంచి మంచి దేశాలు ఏంటంటే ఈ పాలించే వాళ్ళు పాలకులు, పొలిటీషియన్స్ పక్కన పెడితే కనుక మిగిలిన ప్రజలందరూ కూడాను ఒక చక్కటి శాంతి కాముకులు, ప్రేమ ప్రేమ కాముకులు అని చెప్పాలి. ఎందుకు చెప్తున్నానంటే, ఇంతగా చెబుతున్నానంటే వాళ్ళు అందుకే ఏంటంటే చక్కటి శిల్పాలు చక్కటి శిల్పాలు రకరకాల పాలరాతి శిల్పాలు చేసి చేస్తారు, రాతితో శిల్పాలు చేస్తారు, లేకపోతే ఈ మెటల్స్తో కూడా చెప్తా చేస్తారు. ఇత్తడి కావచ్చు, లేకపోతే కంచు, రకరకాల రాగి, ఇట్లాంటి వాటన్నిటితో కూడాను విగ్రహాలు చేసుకుంటారు వాళ్ళు. ఇట్లాంటి విగ్రహాలు చేసే వాళ్ళలో ఎంతోమంది నిపుణులు ఉంటారు. నిపుణులు చాలా, వాళ్ళు మంచి ఎక్స్పర్ట్స్ అన్నమాట వాళ్ళు. వాళ్ళల్లో Adolfo Apolloni అనే ఇటలీ ఆయన, ఆయన చెక్కిన శిల్పాలు చాలా అద్భుతంగా ఉంటాయి. ఇవాళ ఆయన గురించి ఒక చిన్న ఒక చిన్న వీడియో చేసుకుందాం. ఎందుకంటే సర సరదాగా ఇవాళ సండే కాబట్టి సరదాగా అదర్ దాన్ పాలిటిక్స్ మాట్లాడుకుందాం ఇవాళ. ఎందుకంటే ఈ వారం అంతా కూడాను బాగా బరువు అయిపోయింది. నా నా సోదర సోదరి నన్ను ఫాలో అయ్యేవాళ్ళు, నా ఫ్రెండ్స్ అందరికి కూడాను వాళ్ళ వాళ్ళ మనసులో నుంచి కాస్తో కూస్తో ఆ దుఃఖాన్ని తీసేయాలని నేను బాధపడుతున్నాను. కాబట్టి ఏంటంటే నా నేను తాపత్రయపడుతున్నాను, బాధ కంటే కూడాను తాపత్రయపడుతున్నాను. అందుకని ఇలాంటి వీడియోలు చేస్తున్నాను అనమాట ఈరోజు నేను. అయితే ఈ ఇటలీలో ఏంటంటే జెనోవా అనే చోట శాంగ్లినో అనే ఒక సిమెట్రీ ఉంటుందండి. సిమెట్రీ అంటే శ్మశాన వా వేటి వా శ్మశాన శ్మశాన వాటిక. దానిలో ఒక రాయల్ ఫ్యామిలీ, ఏదైతే రాయల్ ఫ్యామిలీ ఉందో క్యాల్కాగ్నో ఫ్యామిలీ నుంచి ఒక అమ్మాయి అనమాట ఆ సిమిట్రీలోకి వెళ్తుంది. ఆ సిమిట్రీలోకి వెళ్ళిపోయి శాంగ్లినో అనే సిమిట్రీలోకి వెళ్ళిపోయి ఆ మెట్ల మీద పైన ఉన్న అక్కడ సమాధి సమాధి బాక్సులాగా ఉంటాయి కదా, చక్కగా తయారు చేసిన సమాధి, అది కూడా చక్కగా అందంగా తయారు చేస్తారన్నమాట. వాళ్ళకి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్ ఎవరైతే చచ్చిపోయారో వాళ్ళ మీద ప్రేమ, గౌరవం, విపరీతమైన ఒక కన్సర్న్, ఒక జాగ్రత్తతో తయారు చేస్తారన్నమాట వాళ్ళు. అట్లాంటి దానిలో ఆ సమాధి దగ్గరికి వెళ్ళి ఒక పుష్పగుచ్చం అందిస్తుంది ఆ అమ్మాయి. బహుశా తన తండ్రి కావచ్చు, తన తల్లి కావచ్చు, ఎవరో మరి ఎవరో మరి తెలీదు అని ఆ అమ్మాయి చక్కటి అట్లాంటి ఒక చక్కటి హావభావాలతో తయారు చేశాడు ఈయన Adolfo Apolloni అనే ఒక ఒక శిల్పి అనమాట. ఆయన ఎంతో చక్కగా తయారు చేశాడండి అది. ఆ అమ్మాయి ఒక రకమైన ఒక జారవిలబడిపోయి ఒక ఒక రకమైన సాగిలబడిపోయి మెట్ల మీద ఎంత చక్కటి పర్సనాలిటీ. ఆ పొడుగుగా ఉన్న విగ్రహం ఆ అమ్మాయి అట్లాగూ ఈ కింద మెట్టు నుంచి పైన మెట్టు దాకాను అట్లా పడుకుని అలా కింద అట్లాగూ ఒక ఒక పుష్పగుచ్చాన్ని ఇవి ఇచ్చే ఒక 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 విగ్రహం నా నాకు నన్ను చాలా ఆకర్షించుకున్నదనమాట. ఈ ఇవన్నీ కూడా నేను చాలా చాలా చూస్తూ చూసుకుంటూ ఉంటాను, చాలా చేయాలనుకుంటా. కానీ ఈ మధ్యలో ఏంటంటే రాజకీయపరమైన విపరీతమైన ఒక ఒక ఎమోషన్స్ ఎక్కువైపోయింది కాబట్టి దాన్ని దా దాని మీద ఎక్కువ ఫోకస్ చేయాల్సి వచ్చింది. ఇప్పుడు అప్పుడప్పుడు అప్పుడప్పుడు మాట్లాడుకుంటూ ఉందాం సరదాగాను. నా నా ఫ్రెండ్స్ చాలామంది కూడా ఇష్టపడుతూ ఉంటారు ఇట్లాంటి లైట్ సబ్జెక్ట్స్లు తీసుకోవటానికి. కాబట్టి ఏంటంటే ఆ శిల్పి ఎంత అందంగా ఎంత గొప్పగా, ఇది బ్రాంజ్ శిల్పం అండి. ఎంఐ ఎంఐ ఏ ఏ ఏ శిల్పాన్ని అయితే తయారు చేశాడో ఆయన అపోలోని అని ఆయన, అది బ్రాంజ్ అంటే కంచు కంచు విగ్రహం అనమాట. ఎంత గొప్పగా ఉన్నదంటే నేను దీనిలో పెడతాను, తమ్నీల్లో పెడతాను చూడండి. సో అది నాకు చాలా నన్ను చాలా నన్ను బాగా ఆకట్టుకున్నదని చెప్పాలి. అలాంటిది ఇంకొకటి కూడా నేను చేయాలనుకుని నేను మీకు మీతో పంచుకుందాం అనుకున్నాను, కుదిరినప్పుడు చేస్తాను. అప్పుడప్పుడు ఇలా సరదాగా చిన్న చిన్న సబ్జెక్టు చిన్న చిన్న వీడియోల్లో మాట్లాడుకుంటూ ఉన్నాం, చిన్న చిన్నవి చిన్న వీడియోలు చేసుకుని చేసుకుంటూ ఇట్లా మాట్లాడుకుంటూ ఉన్నాం. సో అదండి సంగతి. కాబట్టి ఇటలీలో కూడాను చాలా బాగుంటుంది. Italy, Russia, Germany, France. France నేను అక్కడ వెళ్ళినప్పుడు మోనాలిజా ఎక్కడైతే ఉంటుందో ఆ మ్యూజియం దగ్గర వెళ్ళినప్పుడు ఆ మొత్తం ఆ చుట్టుపక్కల ఉన్న బిల్డింగ్లన్నీ కూడాను పాలరాతి విగ్రహాలు, పాలరాయి పాలరాయి విగ్రహాలు విగ్రహాలు విగ్రహాల మయం. అవన్నీ కూడా చూడటానికి రెండు కళ్ళు చాలవండి. సో ఇవన్నీ కూడాను ఈ అందానికి, ఈ ఈ సెన్సిటివిటీకి, ఇట్లా ఇట్లాగూ చక్కటి ఎమోషన్స్కి ఫారినర్స్ చాలా మంచి ఒక పెద్ద మెట్టేస్తారు అనమాట. ఒక వాళ్ళు ఫస్ట్ ఒక ఇంపార్టెన్స్ ఇస్తారనమాట. నాకు అది నచ్చుతుంది. ఫారిన్ కంట్రీస్ తిరిగినప్పుడు తిరుగుతున్నప్పుడు ఇట్లాంటివన్నీ చూస్తూ ఉంటాను అనమాట. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.